సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖరరెడ్డి వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి మంత్రి పొన్నం ప్రభాకర్ పార్టీ శ్రేణులతో కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖరరెడ్డి వర్ధంతి సందర్భంగా వారికి హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ పక్షాన ఘనంగా నివాళులర్పించినట్లు మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. వైఎస్ రాజశేఖరరెడ్డి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర అభివృద్ధికి, కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి ఎంతో కృషి చేశారని గుర్తు చేశారు. కార్యకర్తలకి అన్ని రకాలుగా అవకాశాలు ఇవ్వడానికి వారు చూపెట్టిన చొరవ, ఇచ్చిన మార్గదర్శకత్వాన్ని కొనియాడారు. వారి ఆత్మకి శాంతి చేకూరాలని ప్రార్థించారు.
దివంగత మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా వారికి హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ పక్షాన ఘనంగా నివాళులర్పిస్తూ, వారు ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి కానీ, కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కానీ, కార్యకర్తలకు అన్ని రకాలుగా అవకాశాలు ఇచ్చే విషయం లోపల వారు చూపెట్టినటువంటి చొరవకు, వారు ఇచ్చిన మార్గదర్శకత్వానికి ఈ సందర్భంగా వారికి హృదయపూర్వకంగా నివాళులర్పిస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నాను.